అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ చరిత్ర నలభై మూడేళ్ళు, చంద్రబాబు నాయుడు గారి రాజకీయ అనుభవం నలభై ఐదు నలభై ఆరు ఏళ్ళు, తెలుగుదేశం పార్టీ అధినేతగా చంద్రబాబు గారి అనుభవం సుమారుగా ముప్పై ఏళ్ళు. తెలుగుదేశం పార్టీలో సగటు ఇప్పుడున్న నాయకుల్లో సగటు రాజకీయ అనుభవం పదిహేనేళ్లకు పైగా ఉన్న వాళ్ళే ఉన్నారు. దేశంలో ఉన్న బలమైన ప్రాంతీయ పార్టీల్లో తెలుగుదేశం పార్టీ కూడా ఒకటి. కార్యకర్తల బలం పుష్కలంగా ఉన్న పార్టీ, నాయకత్వ బలం పుష్కలంగా ఉన్న పార్టీ, ఒకసారి ఓడిపోయినా రెట్టింపు బలంతో దూసుకొచ్చే పార్టీ. అటువంటి పార్టీ ఇప్పుడు కొన్ని బుద్ధి లేని పనులు, కొన్ని అంటే సంబంధం లేని పనులు, ఆ పార్టీ సిద్ధాంతానికి, ఆ పార్టీ భావజాలానికి, ఆ పార్టీ పునాదులకి సంబంధం లేని పనులు కొన్ని జరుగుతున్నాయి, కొన్ని చేస్తున్నారు. ఇప్పుడు చూడండి, నిన్న ఈనాడులో ఒక వార్త వచ్చింది. ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఒక ఎమ్మెల్యే, అదే పార్టీకి చెందిన ఒక ఎంపీ రోడ్డు కాంట్రాక్ట్ చేస్తుంటే టెన్ పర్సెంట్ వాటా అడిగారంట. అదేంటయ్యా, నువ్వు ఆ పార్టీలోనే ఉన్నావు, నేను ఆ పార్టీలోనే ఉన్నాను, నువ్వు నా దగ్గర కమిషన్ తీసుకోవడం ఏంటి అని అడిగితే, లేదు లేదు తమ్ముడు తమ్ముడు ప్యాకెట్ ప్యాకెటే, ఏదైనా సరే నాకు ఇవ్వాల్సిందే, నేను చాలా డబ్బులు ఖర్చు పెట్టుకొని ఇక్కడ గెలిచాను అన్నాడంట. చివరికి ఆ ఎంపీ పార్టీ ఆఫీసులో ఫిర్యాదు చేశాడు. పార్టీ ఆఫీస్ వాళ్ళు ఆ ఎమ్మెల్యే గారితో మాట్లాడినా మీకు సంబంధం లేని వ్యవహారం, మేము ఇక్కడ డబ్బులు ఖర్చు పెట్టాం, మీరు ఏమైనా మాకు ఇచ్చారంటే మాకు ఎలా వస్తాయి, అసలే ఇది డ్రై ఏరియా, డ్రాట్ ఏరియా, మాకేమి ఇక్కడ పెద్ద పెద్ద నిక్షేపాలు, ఖనిజాలు, మైన్స్ లేవు, కాబట్టి మేము ఉన్న వాటిల్లో తీసుకుంటాం, మీరు మా విషయంలో కల్పించుకోవద్దని చెప్పి ఆ ఎమ్మెల్యే గారి సోదరుడు పార్టీ పెద్దలకు చెప్పేశారంట. దీంతో ఎంపీ గారికి కమిషన్ ఇవ్వడం ఇష్టం లేక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇది అంతర్గతంగా ఒక పెద్ద వివాదంగా మారుతోంది. ఎందుకే ఆ ఎమ్మెల్యే ఎవరు అనుకున్నారు? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన మహానుభావుడు. బహిరంగ రహస్యమే ఆయన ఎవరు అనేది బహిరంగ రహస్యం. ఆల్రెడీ ఆయన వైసీపీలో ఉన్నప్పుడు గత ఐదేళ్ళు విపరీతమైన అవినీతి ఆరోపణలు వచ్చాయి. ఈనాడు ఆంధ్రజ్యోతిలో పుంఖాను పుంఖాలుగా ఆయన మీద వార్తలు వచ్చాయి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు నారా లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆయన మీదే చాలా ఆరోపణలు చేశారు. అటువంటిది ఆయనకు పార్టీ కండువా కప్పి పార్టీ సీట్ ఇచ్చి ఇప్పుడు ఆయన్ని భరిస్తున్నారు. ఎందుకు అంత భరించడం? ఎందుకు పార్టీ పరువు పోగొట్టుకోవడం? ఎందుకు పార్టీ పరువు పోద్ది కదా, పోతుంది ఆల్రెడీ. ఇది ఎలా పెడితే మొన్న ఒక రెండు నెలల కిందట బయటకు వచ్చింది నకిలీ మద్యం కేసు. అందులో జయచంద్రారెడ్డి గారు, ఆయన కూడా ఒక నిందితుడిగా ఉన్నారు, ఆయన కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది, అరెస్ట్ అయినట్టున్నాడు కదా ఆయన. సో ఆయన్ను కూడా వైసీపీ నుంచి అద్దెకు తెచ్చుకున్నారు. ఆ నియోజకవర్గంలో ఎవరు నాయకత్వం లేనట్టు, పోటీ చేయడానికి ఇంకెవరో దిక్కు లేనట్టు ఆయన్ను వైసీపీ నుంచి చేర్చుకొని ఆయనకి సీట్ ఇచ్చారు.
దానివల్ల ఆ సీటు పోయింది, గెలవాల్సిన సీటు కాస్త పోయింది. విపరీతమైన గాలిలో కూడా ఆ సీటు పోయింది. ప్యూర్ వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళే. ఇలా తెలుగుదేశం పార్టీలో చాలా నియోజకవర్గాల్లో వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళ వలన ఆ నియోజకవర్గంలో పార్టీ డిస్టర్బ్ అవుతుంది. రైల్వే కోడూరు నియోజకవర్గం గెలవక గెలవక అక్కడ దాదాపుగా పాతిక ఏళ్ల తర్వాత టీడీపీ కూటమి ఎమ్మెల్యే అక్కడ గెలిచారు. కనుక టీడీపీ వాళ్ళకి పనులు అవ్వట్లా, టీడీపీ క్యాడర్లో సాటిస్ఫై లేదు, చాలా వాళ్ళు బయటికి చెప్పలేకపోతున్నారు కానీ చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. అలా కొన్ని నియోజకవర్గాల్లో కొత్త వాళ్ళకి పెత్తనం ఇవ్వడం కారణంగా ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో సగటు కేడర్ దీన్ని డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. ఇది వైసీపీకి ఒక మంచి అవకాశంగా మారుతుంది. రాయలసీమ ప్రాంతం అంటేనే ఒక రకంగా వైసీపీకి కంచుకోటలు లాంటి నియోజకవర్గాలు చాలా ఉన్నాయి. మొన్న అంటే ఏదో గాలిలో టీడీపీ కూటమి వాళ్ళు గెలిచారు తప్ప నిజంగా చాలా నియోజకవర్గాలు వైసీపీ వాళ్ళు గెలవాల్సినవి. అటువంటిది ఏదో గాలి ఉంది కాబట్టి వీళ్ళు గెలిచారు. పోనీ గాలిలో గెలిచింది శాశ్వతంగా పునాదులు వేసుకొని కాపాడుకుంటున్నారంటే అది కూడా చేయట్లా. మళ్ళీ ఏది బంగారు పళ్ళెంలో పెట్టి ఆ సీటు వర ఈ సీటు మీదరానైనా మేమేదో గాలిలో గెలిచాము, ఇది మీరు మీరు తీసుకోండి అని ఇచ్చేలా ఉన్నారు కొంతమంది ఎమ్మెల్యేలు, కొంతమంది నాయకులు. సో అలా వైసీపీ ఆ పార్టీ బలంగానో లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు చలవగానో అక్కడ పుంజుకుంటుందని చెప్పలేం. కానీ తెలుగుదేశం పార్టీ స్వీయ తప్పిదాల కారణంగా, ఎమ్మెల్యేల స్వయంకృతాపరాధాల కారణంగా వైసీపీ ఇంటర్నల్గా బలం పుంజుకుంటుంది రాయలసీమ ప్రాంతంలోని కొన్ని నియోజకవర్గాల్లో. సో అది చాలా పెద్ద చిక్కుముడు అనమాట, రాజకీయంగా చాలా కీలకమైన అంశం ఇది. సో ఇది ఇది కొంచెం నేను ఎలా డీటెయిల్డ్గా రీసెర్చ్ చేసి కంప్లీట్గా అసలు దీనికి కారణం ఏంటి, ఈ అవినీతిని కట్టడి చేయగలరా లేదా, ఇది తెలుగుదేశం పార్టీ కూటమిని ఏ విధంగా ముంచబోతోంది, వైసీపీ ఎందుకు పోయింది, ఈ అంశాలన్నీ నేను పేర్కొంటూ ఒక డీటెయిల్డ్ అనాలిసిస్ మనకి నెక్స్ట్ మంత్ రాబోయే మ్యాగజైన్లో రాస్తున్నాను. సో మ్యాగజైన్లో ఎక్స్క్లూజివ్ కంటెంట్ ఉంటుంది. మనం వీడియో ఐదు నిమిషాలు చేస్తాం, కానీ మ్యాగజైన్లో రీసెర్చ్ ఉంటుంది, బలమైన రీసెర్చ్ ఉంటుంది అనమాట. మూలాల్లోకి వెళ్ళి డెప్త్గా వెళ్ళి అనాలిసిస్ చేస్తాము. So next month magazine, monthly magazine మన గుండె సూది ఛానల్ తరపున రిలీజ్ కాబోతోంది. ప్రతి నెల ఒక మ్యాగజైన్ వస్తుంది అనమాట మన ఛానల్ తరపున. సో ఇది ఫస్ట్ కాపీ తిరుపతిలో రిలీజ్ చేస్తున్నాము. జనవరి ఫస్ట్ వీక్లో ఈ రిలీజ్కి సంబంధించి ఒక గ్రాండ్ మీటప్ ప్రోగ్రామ్ కూడా ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా మీటప్కి రావచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు అందరూ రండి. ఎప్పుడు అనేది మీకు తెలియజేస్తాము. Seven two zero seven zero seven one two three one అనే నెంబర్కి వాట్సాప్లో మీరు మెసేజ్ చేయండి, మీకు ఆ మీటప్కి రావడానికి ఇంట్రెస్ట్ ఉంటాయి. అయితే దీనికి నామినల్ ఛార్జ్ ఉంటుంది, ఫ్రీగా అయితే మాత్రం కాదు, ఛార్జ్ ప్రవేశ రుసుము అయితే ఉంటుంది. అది ఎంత అనేది మీకు చెప్తాను, తెలియజేస్తాను. Thank you.